Mancherial జిల్లాలోని బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని BRS మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఉద్దేశపూర్వకంగా పరుష పదజాలంతో చెప్పు చూపిస్తూ మాట్లాడటాన్ని చెన్నూరు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖండిస్తుందని, బాల్క సుమన్ గతంలో కూడా ఈ విధంగానే బలుపు మాటలు మాట్లాడితే చెన్నూరు నియోజకవర్గ ప్రజలు తగిన రీతిలో అసెంబ్లీ ఎన్నికల్లో చెంపపెట్టులాంటి తీర్పు ఇచ్చారని, అయినా బుద్ధి రాకుండా ఈ విధమైన మాటలు మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా వీరి వ్యవహార శైలి ఉందని, ఇలాంటి మాటలు మానుకోకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊరుకోరని హెచ్చరించారు. బాల్క సుమన్ తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేని ఎడల ఎక్కడికక్కడ అడ్డుకుంటామని తెలిపారు.
ఈరోజు మంచిర్యాలలోని బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గౌరవనీయులైన రేవంత్ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ పౌరుష పదజాలంతో చెప్పు చూపిస్తూ మాట్లాడడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి, చెన్నూరు పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. మిస్టర్ బాల్క సుమన్, మీరు ఏది ఏది మాట్లాడితే అది చెల్లుబాటు అవుతుందని మీరు మాట్లాడడం జరుగుతున్నది. దీన్ని సభ్య సమాజం తలదించుకునే విధంగా అందరూ కూడా ఏం మాటలు, ఏమైనా నిజమైన మాటలు, ఇవి ఈయన ఏం చదువుకున్నాడు, మరి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటా అని అనుకుని చెప్పుకున్న బిడ్డ ఈ విధమైన మాటలు మాట్లాడుకు మాట్లాడుతున్నాడా? ఆయన ఒక ఎంపీ చేసిండు, గతంలో ఎమ్మెల్యే చేసిండు, ఏం మాటలు అని కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా ఈయన మాటలు ఉన్నాయని చీకొడుతున్నారు. బాల్క సుమన్ గతంలో కూడా చెన్నూరులో ఎంఆర్ఆర్ గార్డెన్లో కూడా మీరు ఈ విధంగానే ప్రతిపక్ష నాయకు నాయకులందరూ కూడా అందరినీ కూడా మరి గొడవ గన్నున్నది, ట్రిగ్గర్ ఒక్కితే తమాషా తెలుస్తుంది, ఊరుకుంటున్న బిడ్డ ఒక్కొక్కరి సంగతి చూస్తున్నాను. మళ్ళీ కూడా మరి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కూడా పార్టీలు మారుతున్నారు, ఎవరో నాకు తెలుసు. పార్టీ మూడు తారీఖులు రిజల్ట్ వస్తుంది, ఆ రోజు గుడ్డలు ఇప్పించి కొడతా అన్నావు. ప్రజలందరూ కూడా మరి ఘన విజయం డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మంచితనం గ్రహించి ఒక రామరాజ్యం మరి వివేక్ వెంకటస్వామి వల్ల సాధ్యమైతే అని చెప్పి భారీ మెజార్టీతో వివేక్ వెంకటస్వామి గారిని గెలిపించుకోవడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా మంచి నాయకుని ఎన్నుకుంటారు, కానీ నీలాంటి బల్బు మాటలు, అహంకార మాటలు ఇవన్నీ కూడా ఎప్పుడూ చెల్లుబాటు కావు. రాజ్యాధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. నువ్వు బల్బు మాటలు మానుకోవాలి. ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం ప్రజలందరూ కూడా చీదరించుకుంటున్నారు. మరి ప్రతిపక్ష పాత్ర నువ్వు పోషించాలనుకుంటున్నావా? ఎంపీ ఎంపీ టికెట్ వస్తే వస్తుంది, ఇంకా నీకు గెలుస్తా అనే భ్రమలో ఉన్నావు. కానీ నీకు పిచ్చిలేసింది, పిచ్చిలేసి నీ నీకు నీ కేటీఆర్కు వీళ్ళందరూ కూడా పిచ్చిలేసి మీ ఓటమి జీర్ణించుకోలేక ఈ విధమైన మాటలు మాట్లాడుకున్నారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీదరించుకుంటున్నారు. మీ బీఆర్ఎస్ పార్టీ కూడా రాబో రోజులలో కనిపించుకో కనిపించకుండా పోవడం ఖాయము. మరి ఈ ఇటువంటి వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి గారికి తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని ఎడల మాత్రం మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాము, మిమ్మల్ని ఊర్లలో తిరగలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తలుచుకుంటే ఎక్కడికక్కడ మిమ్మల్ని అందరినీ అడ్డుకునేది రోజులు ముంగన్నే ఉన్నాయి. కానీ మాకు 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 సమాజంలో మాకు ఒక గుర్తింపు ఉన్నది. మాది ఒక జాతీయ పార్టీ కాబట్టి మాకు ప్రజాస్వామ్య విలువలను కాపాడుకోవాలని కాబట్టి ప్రజాస్వామ్య విలువలకు విలువలు ఇస్తూ మేము ముందుకు వెళ్తున్నాం. మీలాగా మేము మాట్లాడే మాకు చేతగా కాదు, మేము చేయక కాదు, మాకు అన్నీ అచ్చు కానీ మేము ప్రజాస్వామ్య విలువ విలువలు కట్టుబడి మేము పనిచేస్తున్నాం. కాబట్టి తక్షణమే ఇటువంటి మాటలు మాట్లాడడం మానేసి మరి బేషరతుగా రేవంత్ రెడ్డి గారికి వారి మీద మాటలు మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.